హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది శుక్రవారం తీసిన వీడియో అనమాట. ఇప్పుడు ఉంటే పెడుతున్నా. కొద్దిగా నాకు జలుబు దగ్గు అయితే కొద్దిగా కంట్రోల్ అయింది ఫ్రెండ్స్. ఇంకేందంటే నేను ఒకరి గురించి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అనుమానం ఇంతకుముందు కూడా చెప్పాను నేను. అనుమానం అనేది పెనభూతం లాంటిది, అది పుట్టకుండానే ఉండాలి కానీ పుట్టిందంటే తగ్గదని. అలాగనే ఒక నీచుడు ఒక బిడ్డని పొట్టన పెట్టుకున్నాడు అనుమానంతో. వాడు ఎంత నీచుడైతేనే ఇప్పుడు నాకు తెలియక అడుగుతాను ఫ్రెండ్స్, అనుమానం ఉందనుకో భార్యని చంపుకో, ఎందుకంటే నీ భార్య కదా తప్పు చేసింది. పసిబిడ్డ ఏం చేసింది? 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు పెంచుకొని అల్లారు ముద్దుగా జాక్కొని ఆ బిడ్డ నమ్మే కదా స్కూల్లో నుంచి బయటకు వచ్చింది. రామ్మ ఇంటికి తీసుకెళ్తానంటే మా నాన్న వచ్చాడని చెప్పేసని ఆడపిల్ల సంతోషంగా నీ వెనకీర్తొస్తే నువ్వు బావిలో దూకమ్మ నీకు ఈత నేర్పిస్తానని చెప్పేసని ఆ తండ్రి చెప్పేలకి ఆ బిడ్డ నమ్మింది, మా నాన్నే కదా ఈత నేర్పిస్తాడు అని చెప్పేసని. కానీ వాడిది అసలు నాకు ఇక్కడ అర్థమైంది ఏంటంటే వాడికి కడుపును పుట్టిన బిడ్డ అక్కర్లా, అదేమంటే అనుమానం. అనుమానం వచ్చినప్పుడు భార్యను చంపుకోవచ్చు కదా, వాడు భార్యను చంపుకోలేడు, ఎందుకంటే వాడికి సాయంత్రానికి మనిషి కావాలి కదా పక్కలోకి. అలాంటోడిని ఉరిదీయాలన్నమాట. ఆడపిల్లల్ని చంపకుండా అలాంటి ఎదవని, నేను అందరినీ అంటలేదు ఫ్రెండ్స్, ఇలాంటి ఎదవల్ని అంటున్నాను, ఉరిదీయాలి. నీకు ఇష్టం లేకపోతే ఆ మనిషిని వదిలేయి, తల్లి బిడ్డను వదిలేయి. అంతేగాని మనిషిని చంపటం, పిల్లల్ని అనుమానం అని చెప్పి తీసుకెళ్ళటం అది చాలా తప్పు. అసలుకి ఎంత కఠినంగానైనా ప్రాణం ఒప్పదు కడుపును పుట్టిన బిడ్డను చంపటానికి. అనుమానమైనప్పుడే ఆ ఏదో కోర్టుకు వెళ్ళి, సార్ నాకు ఇలా అనుమానంగా ఉంది, ఏదో టెస్ట్, ఇప్పుడు కోర్టుకు వెళ్ళి పేపర్ తెచ్చుకుంటే ఎవరైనా దాట చేసిస్తాడు కదా, అనుమానం తీరిద్ది. లేదంటావా అమ్మాయి నువ్వేదో తప్పు చేసావు, నాకు అనుమానంగా ఉంది, నువ్వు నాకు అక్కర్లేదని పెద్ద మనుషులో పెట్టి లేదా కోర్టుకెక్కి తల్లి బిడ్డను వదిలేసుకో, ఇంకో దాన్ని చేసుకో, నువ్వు మంచోడివైతే. అంతేగాని నీకేమో పెళ్ళాం కావాలి కానీ బిడ్డను మాత్రం చంపాలి. తప్పు చేసింది నీ భార్య మీద నీకు అనుమానం, అది చేసిందో చేయలేదో తర్వాత సంగతి. నీ భార్య మీద నీకు అనుమానం కాబట్టి నువ్వు నీ భార్యని చంపుకో, లేదంటే 10 మందిలో నిలది. లేదు నీకు అంతగా ఇది కాదనుకుంటే నువ్వు నిజంగా మగోడువైనైతే, నువ్వు ఒక అబ్బకి అమ్మకు పుట్టుండా మగోడు అయితే నీ భార్య తప్పు చేసేటప్పుడు వాడిని పట్టుకో, దాన్ని పట్టుకో, రియల్గా పట్టుకొని 10 మందిలో నుంచోబెట్టు, నుంచోబెట్టి ఇది నాకు అక్కర్లేదని చెప్పు, చెప్పు తీసుకొని సరిపోద్ది. అంతేగాని ఎందుకంటే బిడ్డ అది కడుపును పుట్టిన బిడ్డ, అదేం చేయలేదు, దాని వయసు 11 12 సంవత్సరాలు.
దాన్ని అసలుకి ఎట్టా ఎవరైనా స్కూల్లో బయటికి రమ్మంటే ఎవరైనా ఆలోచిస్తారు. కన్న తండ్రి నిజంగా ఫ్రెండ్స్, ఆడపిల్లలకి తండ్రి మీద ప్రేమ ఎక్కువ, చాలా ప్రేమ ఎక్కువ ఆడపిల్లలకి. తల్లి మీద ఏంటంటే మగపిల్లలకు ఉంటుంది, తండ్రి మీద ఎక్కువ ఆడపిల్లలకు ఉంటుంది అన్నమాట ప్రేమ. ఆ ప్రేమ ఆ పిల్ల పొందాలి అని చెప్పేసని, మా నాన్నే కదా రమ్మంది అని చెప్పేసని ఆ బిడ్డ ఆ తండ్రి బండి ఎక్కొస్తే వాడు అసలు కనీసం ఒక్క క్షణమైనా ఆలోచించకుండా ఈత నేర్పుతానమ్మా అని చెప్పేసి అని దూకమంటే ఆ బిడ్డ దూకింది. అది నమ్మకం. కొంతమంది అంటారు, చెప్పంగానే దూకటమేనా, మేము చెప్పామనుకో మీ తెలివి ఏమైంది అని అంటారు కొంతమంది. తల్లి అయినా తండ్రి అయినా, ఒక తల్లి అయినా తండ్రి అయినా బిడ్డకు ఒక మాట చెప్తే వాళ్ళు నమ్ముతారు. ఇది చెప్పింది మంచి మాటే కదా అని ఆ బిడ్డలకు తెలియదు ఆ వయసులో, నమ్మేస్తారు. కొద్దిగా వయసు అనేది పెరిగితే ఆహా ఇది తప్ప ఇది ఒప్ప అనేది అర్థమైద్ది. 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు అంటే ఏం అర్థమైద్ది? నా బొంద, ఆడుకునే వయసు అది. ఎటు అబ్బా ఆడదానికి అసలు రక్షణ అనేది లేదు. ఏ ఇళ్ళల్లో పని అంటే ఇంట్లో పని నేర్పుకోవాలి. ఒక 13 సంవత్సరాలు రాగానే అది మూలం కూర్చుంటుంది. దానికి 14, 15 సంవత్సరాలు రాగానే 14 సంవత్సరాలకే పెళ్లి చేస్తారు పల్లెటూరులో. 15 రాగానే అది కడుపు బిడ్డను కూడా కంటం జరిగి ఉంటుంది. ఇంక అక్కడి నుంచి అది ఇక దానికి పిల్లలు పుట్టి అది చిన్న వయసులో ఆడుకునే వయసులోనే దానికి ఒక పిల్లోడైతే ఆ పిల్లోడిని కానీ పిల్లని కానీ అదేం ఆడిపించిద్ది? ఈ తల్లిదండ్రులకి ఎందుకు కొంతమందికి ఎందుకు మైండ్ పనిచేయదో నాకు అర్థం కాదు ఫ్రెండ్స్. చాలామంది తల్లిదండ్రులు ఏదో కొంపలు మునిగిపోయినట్టుగానే ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసి జీవితాలు నాశనం చేస్తున్నారు. అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఈ బిడ్డది ఏంది పరిస్థితి? తండ్రి అని చెప్పేసి అని నమ్మి వచ్చినందుకు ఆ కసాయి తండ్రి ఆ బిడ్డని ఇచ్చేసాడు. ఇలాంటి వాడిని ఏం చేయాలంటే నిజంగా నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఆ భార్య ఎవరో కానీ ఇలాంటి వాడిని నమ్మకంగా కట్ చేయాలన్నమాట. ఆ యదవని అసలుకి బతకనీయకూడదు. కడుపును పుట్టిన బిడ్డని చంపేశాడంటే రేపు ఇంక అసలు వాడు ఏం చేస్తాడో వాడికే అర్థం కాదు. ఇలాంటి వాడిని కూడా ఉరిదీయాలి. ఉరిదీస్తేనే రెండో వాళ్ళకి అనుమానం అనేది పుట్టకుండా ఉంటుంది. చేతయ్య మగోడైతే మా ఊరు పక్కన ఒక ఊరు ఉంది గుడిపాడని, భూమికి బెత్తడే ఉంటాడు వాడు. అయినా కానీ మగోళ్ళలాగా తప్పు చేస్తుంటే భార్యని రెడ్ హ్యాండెడ్ పట్టుకొని దాని తల వాడి తల రెండు తలలు నరికేసి స్టేషన్కి పోయి లొంగిపోయాడు.
ఎందుకంటే నా భార్య తప్పు చేస్తుంది, నేను చూసి తట్టుకోలేకపోయినాను. కానీ వాడు కడుపును పుట్టిన బిడ్డలను చంపలేదే. ఆ బిడ్డలు వాడికే పుట్టాడు, ఇంకొకడికి పుట్టాడు, తర్వాత సంగతి అది. కానీ బిడ్డలను చంపుకోలే వాడు, భార్యనే చంపుకున్నాడు. రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని భార్యని, భార్యతో ఉండేవాడిని ఇద్దరిని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి చంపాడు వాడు. అసలు ఆ ఇద్దరు వాడికి వాడు మళ్ళీ భూమికి బెత్తుడే వాడు. అసలు చూసావా పౌరుషం ఎంత ఉందో? భార్యను చంపాడు కానీ బిడ్డలు జోలిపోలేదు వాడు. నీకు చేతనైతే నువ్వు ఆ పని చేయి, లేదంటే రెండు మూసుకొని కూర్చో. అసలు బిడ్డను చంపే హక్కు నీకు ఎవరికి ఇచ్చారు? ఎవరిచ్చారా ఎదవ? నువ్వెంత ఎదవ అసలు. నీ తల్లి కూడా నిన్ను చంపేసినట్టయితే బాగుండేది, ఇప్పుడు పాపం మా పిల్ల బతికేదేమో. మరి ఇలాంటి ఎదవలు కూడా ఉన్నారా మగజాతిలో? భార్యనంటే అనుమానించి చంపేస్తున్నారు, అది ఒప్పుకుందాం. తల్లిని ఇప్పుడు కొడుకు కూడా ఇలాంటి ఎదవ నా బట్టలు ఉంటే ఏం చేస్తారు? ఆ కొడుకును కూడా ఒక తల్లిని చంపేశాడంట కొడుకు, ఏది డబ్బులు ఇట్లేదని తాగొచ్చి. తాగితే పెళ్ళామైంది, తల్లి అయింది, పక్కింటిదయింది, ఎదురింటిదయింది, తెలీదా? కావాలని చేస్తుంటారు ఈ మగోళ్ళు. కొంతమంది, అందరిని అంటలా, చాలా మంచోళ్ళు కూడా ఉన్నారు మగోళ్ళు, అర్థం చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మగోళ్ళు. కానీ కొంతమంది ఎదవలు అయితే అసలు నిజంగా భూమికి ఎందుకు పుట్టారో కూడా తెలియదు. భారం ఇలాంటి నా ఇంకా అనకూడదు అసలు, నాకు బూతులు వచ్చేస్తున్నాయి. ఇలాంటి ఎదల వల్ల ఏంటి లాభం? అసలు లాభం ఏమన్నా ఉందా? ఆ బిడ్డని అసలుకి ఆ తల్లి అయ్యో అని ఏడుస్తుందే. నీకు ఇష్టం లేకపోతే వదిలిపెట్టాలరా. ఎవరైనా సరే ఫ్రెండ్స్, భార్య అనుమానించినా లేదా బిడ్డ అంటే ఇష్టం లేకపోతే వదిలిపెట్టేయండి, అసలుకి ఇబ్బంది ఏం లేదు, వాళ్ళ పాటికి వాళ్ళు బతుకుతారు ఆ కూలో నాలో చేసుకొని. అంతేగాని మనిషిని చంపటం అనేది చాలా పెద్ద పాతకం, అది పాపం మూట కట్టుకున్నట్టే. అది ఖచ్చితంగా నీకు తగిలిద్ది. నీకు అసలు మళ్ళీ నీ కడుపున అసలుకి నువ్వు తండ్రి నాన్న అని పిలిపించుకునే జాతకం నీకు ఉంటుందో ఉండదో తెలియదు. ఆ బిడ్డ ఎంత అలవెలవాడిపోతుంది ఆ బావిలో పడి, మా నాన్న కాపాడతాడేమో, మా నాన్న ఇంకా కాపాడతాడు, మా నాన్న ఈత నేర్పుతానన్నాడు ఏందా అని చెప్పేసి అని అసలు దూకమలంగానే అది అయ్యో మా ఇంకా మా నాన్నే కదని నిన్ను నమ్మి దూకిందిరా ఎదవా. అలాంటి బిడ్డని నువ్వు జీవితం నాశనం చేసావంటే నిన్నేమనుకోవాలి అసలు? నిన్ను ఎట్ట నరకాలి, ఎట్ట చంపాలి, ఎంత నికృష్టుడు నువ్వు. ఆ బిడ్డని పొట్టన పెట్టుకున్నావు. అనుమానం అనేది భార్య మీద, బిడ్డ మీద కాదు. నీకు చేతనైతే నీ భార్యను నువ్వు చంపుకో, లేదా పట్టుకో, పట్టుకొని 10 మందిలో చూపించి వదిలించుకో. బిడ్డను చంపే హక్కు నీకు ఎవరిచ్చాడురా? ఆ బిడ్డ జీవితం నాశనం చేసావు. ఆ ఉసురు నీ కోరుకునే బాదురా, ఖచ్చితంగా తగిలిద్ది.
నీకు తగిలిద్ది. నువ్వు ఒకవేళ ఆ భార్యను వదిలేసి ఇది తప్పు చేస్తుందని ఇంకో పెళ్లి చేసుకున్నా, నీకు పుట్టబోయే బిడ్డలు ఇంకెవరన్నా వాళ్ళ కర్మ గాలి పుడితే ఖచ్చితంగా వాళ్ళకు కూడా తగిలిద్ది. పెద్దోళ్ళు సామెతలు మామూలుగా ఏట్లా, బిడ్డ పెద్దోళ్ళు చేసిన పాపం ఖచ్చితంగా బిడ్డలకు తగిలిద్దని. వాడు నాశనానికే వాడు ఆ పని చేశాడు. ఫ్రెండ్స్, ఇక్కడ నేను నా జుట్టు చూపిస్తున్నా. ఎందుకంటే ఒక అమ్మాయి అక్క అది సగరం కదా అని చెప్పేసి అని కామెంట్ పెట్టింది. లేదమ్మా, నాది జుట్టు అన్న నమ్మట్లేదు, నాకు అంతకుముందు పెద్ద జుట్టు, నా జుట్టు అంతా ఊడిపోయిందనమాట. కాకపోతే ఏంటంటే <clears throat> నేను చూపిస్తున్నానని ఆ అమ్మాయి సగరం అక్క అది అని అంటుంది. సగరం కాదు, నా జుట్టు, అందుకనే చూపిస్తున్నాను. నేను చెప్పాను కదా, కీరా దోసకాయ అరటిపండు తాగితే ఖచ్చితంగా జుట్టు అయితే పెరిగిద్ది. నేను ఇంకా చివర్లు ఏంటంటే కట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే చిట్లు పోయినట్టుగా ఉంటుంది, అందుకని చెప్పేసి అని నేను ఇదిలిస్తున్నాను. ఎందుకో తెలుసా, అమ్మాయి లెగిస్తే సగరం సగరం అంటుంది. నా సగరం కాదు, జుట్టే అది. ఇంకా పెద్ద జుట్టు ఊడిపోయింది. ఇంకా రెండేకల్ని కాపాడుకుంటా వస్తున్నాను అనమాట. మీరు ఇంకా రెండేకలు కూడా సగరమేనంటే నేనేం చేసేది? జుట్టు కలమంద అవి పెడితే పెరుగుతాయి అని అంటారు, కానీ నాకు పడదు ఫ్రెండ్స్ కలమంద కానీ ఇంకోటి కానీ ఏదన్నా కానీ. నేను అంతకుముందు పారాషన్ కొబ్బరి నూనె వాడేదాన్ని, అప్పుడు బాగా పెరిగింది. ఈ మధ్య మళ్ళీ డైట్లని అయ్యని ఇయ్యని అట్టా వాడుతున్న వాళ్ళకి ఏంటంటే జుట్టు అంతా ఊడిపోతుంది. ఖచ్చితంగా ఏంటంటే మనం ఎంత హెల్తీ ఫుడ్ తీసుకున్నా మనము బరువు అనేది తగ్గుతుంటే ఖచ్చితంగా అయితే హెయిర్ లాస్ అయిద్ది, కాకుండా ఉండదు, ఊడిపోద్ది జుట్టు, ఊడిపోకుండా ఏమి ఉండదు. మనం ఎంత బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పులు ఇవన్నీ తిన్నా కానీ మనం బరువు తగ్గే కొంది ఖచ్చితంగా అయితే జుట్టు అయితే ఊడిపోద్ది. చూడు తల్లి, నీకే చూపిస్తున్నాను, నాది సగరం కాదమ్మా జుట్టేను, చూసావు కదా. మళ్ళీ ఇంకోసారి అది సగరం సగరం అని పెట్టమాక, నేను పొద్దుగూకులు ఒప్పది చూపిలేను కాబట్టి. ఇది నా ఒరిజినల్ జుట్టు, నేను దూకొని కూడా చూపిస్తున్నాను నీకు. చూడు, సగరానికి జుట్టుకి ఇంతకు ముందు అయితే తేడా తెలిసేది, ఇప్పుడంటే అదేం లేదు. ఇప్పుడు సగరం కూడా జుట్టులాగానే ఉంటుందన్నమాట. అందువల్ల ఏంటంటే పాపం కనుక్కోలేక నేను అలా అంటే నేనేం చేస్తానంటే ఫ్రెండ్స్, ఇంటి దగ్గర ఉంటే అసలు జడ వేసుకోను, ఎప్పుడు ముడేసుకొనే ఉంటాను నేను. తలకు నూనె పెట్టినా తల స్నానం చేసినా ముడేసుకొనే ఉంటాను నేను, జడ అనేది వేసుకున్నాను అనమాట ఇంటి దగ్గర ఉంటే. అందువల్ల నాకు జుట్టు ఎక్కువ ఊడిపోతూ ఉంటుంది. మనం ఉదయం సాయంత్రం ఖచ్చితంగా జడ అంటూ వేసుకుంటే జుట్టు ఊడదు, ఇంకా పెరగటానికి ఆస్కారం ఉంటుంది. నేను అంతకుముందు వీడియోలో రిబ్బన్ కట్టుకొని చూపించాను కదా, నేను ఇంటి దగ్గర ఉంటే బాగా నూనె పెట్టి అలా రిబ్బన్ కట్టుకోవటం నాకు అలవాటు. చిన్నప్పటి నుంచి మా అమ్మ రెండు జడలు వేసి అట్నే కట్టేది, జుట్టు బాగా పెరిగేది అప్పుడు. ఇప్పుడు అసలుకి మనం ఏంటంటే స్టైల్ ఎక్కువైపోయింది, అంటే ఆ ఉండ జుట్టుని వదిలేయటం, ఏకల్లాగా క్లిప్పు పెట్టి వదిలేయటం అట్ట. అందుకని చెప్పేసి అని మొత్తం ఊడిపోయింది. ఇంకా అప్పుడు ఈ ఉండ రెండేకలైనా కాపాడుకుందామని చెప్పేసి అని ఈ అట్ట చేయకుండా నూనె పెట్టుకొని పైకి కట్టేస్తున్నాను అనమాట. రిబ్బన్ పెట్టేసి కొద్దిగైనా పెరిగితలే లేదా ఉండదైనా ఊడిపోకుండా ఉంటుందని, అంతేగాని ఇంకేం లేదు. ఇదనమాట నా జుట్టు. అటు తిప్పి ఇటు తిప్పి ఎటు తిప్పినా కానీ ఇక నా జుట్టు అయితే అదే, ఇక సగరం లేదు ఏమీ లేదు. ఇదే ఫ్రెండ్స్, ఇది చెప్దామని చెప్పేసి అని రేపు టాంచి అయితే ఫుల్ వీడియో అయితే పెడతాను నేను. ఏంటంటే అంతకుముందు కూడా నేను తేనె నిమ్మకాయ నీళ్ళు తాగాను కానీ నాకు పడలేదు ఫ్రెండ్స్. మళ్ళీ నేను నిమ్మకాయ ఏం తగలలేదు, తేనె నీళ్ళు తాగుతున్నా నాకు పట్టలేదు, అందుకే జలుబు వస్తుంది. చూసారా చివర్లు కొసలు ఉన్నాయి కదా, అవి కట్ చేస్తే జుట్టు అనేది మనకి కొద్దిగా బొద్దుగా పెరుగుతూ ఉంటుందని చెప్పేసి అని అప్పుడప్పుడు కట్ చేస్తా. మళ్ళీ కట్ చేయాలి, కట్ చేయలేదు. అవి కట్ చేస్తే మనం ఫుల్గా ఆయిల్ పెట్టుకొని వారానికి లేదా 3 రోజులకు ఒకసారి అన్నా తలస్నానం చేస్తే బాగుంటుంది జుట్టు. ఇంకోటి ఏంటంటే చెప్పనా ఫ్రెండ్స్, మనము బాగా ఆయిల్ తల నిండా పెట్టుకొని, అంటే నైటు రేపు ఉదయం తలస్నానం చేస్తామనగా ఈరోజు నైట్ ఫుల్గా ఆయిల్ పెట్టుకొని జుట్టుకి ఎక్కువగా పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. ప్రశాంతంగా పనుకుంటే ఖచ్చితంగా అనేది మనకి ఆ జుట్టు మళ్ళీ ఉదయాన్నే తలస్నానం చేస్తాం కదా, అసలుకి జుట్టు ఎంత స్మూత్గా ఉంటుందో తెలుసా, మెత్తగాను స్మూత్గా ఉంటుంది. లేదు నైట్ పూట దిండ్లకి దుప్పట్లకి అయితబ్బా అంటే మీరు ఇంటి దగ్గర ఉంటారు కదా, ఉదయం పూటే ఉదయాన్నే పెట్టేసుకోండి బాగా ఫుల్గా ఆయిల్, ఏదైనా సరే మీరు ఏది వాడుకుంటారో అది ఫుల్గా పెట్టేసి ఆ నైట్ అల్లా ఉంచుకోండి. ఆ పొగులు ఆ నైట్ అల్లా ఉంచుకొని ఉదయాన్నే తలస్నానం చేయండి. అసలు జుట్టు మెత్తగా ఉంటుంది, అసలు స్మూత్గా జారిపోతూ ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది అనమాట. జుట్టు కూడా పెరుగుతూ ఉంటుంది అనమాట. మనం ఎటు ఆయిల్ అనేది పెట్టం ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఇప్పుడంతా ఫ్యాషన్ అయిపోయింది కదా, మనం నూనెలు గిన్నెలు ఏం పెద్దగా పెట్టట్లేదు. కనీసం వారానికి ఒకసారైనా ఇలా చేయండి, మీ జుట్టు అనేది ఖచ్చితంగా పెరిగిద్ది. ఇంకోటి ఏంటంటే కొంతమంది మెంతు పెడితే మెంతులు నానబెట్టేసి పెరిగేసి మిక్సీ బట్టి పెడితే జుట్టు బాగా పెరిగిద్ది అని అంటారు. కానీ నేను పెడదామని చెప్పేసి అని అలా ట్రై చేస్తే నాకు అది ఎంత పొట్టు జుట్టుకి బాగా పొట్టు పొట్టుగాను సుండురులాగా రాలుతూ ఉంది, నాకు అది నచ్చల. అందుకని చెప్పేసి నేను అదేం పెట్టను. కాకపోతే ఎప్పుడన్నా ఒకసారి ఏం చేస్తానంటే మందార పూలు వస్తాయి కదా మా చెట్టుకి, ఆ మందార పూలను కలమంద పెట్టేదాన్ని. ఆ కలమంద కూడా నాకు పడలేదు ఫ్రెండ్స్. కలమంద పెట్టానంటే జుట్టు ఊరక అలా చేపెట్టంగానే ఊడొస్తూ ఉంది. ఇంకా అది కూడా నాకు గిట్టలేదులే అని చెప్పేసి అని ఇంకా నేను పెట్టలేదన్నమాట. ఇది.